అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున మనం వెలిగించుకునే మూడు వందల అరవై ఆరు ఒత్తుల్ని ఈరోజు అయితే వెలిగించేసుకుందామండి. ఇక నేనైతే మన ఇంటి దగ్గరే ఇక్కడ కింద మన తోటలో చక్కగా వెలిగించుకున్నాను. అవైతే చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా. కార్తీక మాసంలో మనం వెలిగించుకునే ఒత్తులకి చాలా చాలా విశిష్టత ఉంటుందండి. ఇక ఆ ఒత్తుల విశిష్టతను చెప్పుకుంటూ మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇక అందరికీ కూడా కార్తీక మాసపు శుభాకాంక్షలు అండి. అందులోనూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇక తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానాలు అయ్యి చేసుకుని ఇక ఒత్తుల గురించి అయితే నైటేనండి, నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఈ ఒత్తులను కూడా సన్నగా పేనుతారండి. ఇక కార్తీక మాసం వస్తుందని ముందే మనం ఖాళీగా ఉన్నప్పుడు స్నానం చేసి నాన్ వెజ్ అది తినకుండా ఉన్నప్పుడు చాలా పవిత్రంగా వీటిని అయితే ఇక పిండి చేతికి వరిపిండి అనేది రాసుకుంటూ చక్కగా అయితే నీళ్ళ తడిని చేసుకుంటూ ఆ ఆ ఒత్తులను అయితే పేనుతామండి. ఇక నాకైతే మా ఎదురుగా ఆంటీ గారు ఉంటారు, ఆవిడైతే నాకు ప్రతి సంవత్సరం చేసిస్తూ ఉంటారండి. ఇక ఆ ఒత్తుల్ని ముందు రోజే ఒక గిన్నెలో ఆవు నేతిలో నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇక ఈ ఒత్తులు కూడా ఏంటంటే ప్రతిరోజు మనకి దీపం వెలిగించి ఆ స్వామివారి సేవను చేసుకునే ఓపిక తీరిక ఉండట్లేదండి ప్రతి ఒక్కరికి కూడా. అలా మిస్ అయిన రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులోనూ పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అనేది పూజలు చేయడం, దీపాలు వెలిగించడం కూడా చాలా తక్కువైపోయిందండి. కనీసం ఈ దీపాన్ని వెలిగించైనా భగవత్ ప్రాప్తిని మనం ప్రసాదించుకోవాలని కోరుకుంటూ భగవత్ సేవను చేసుకోవాలని కోరుకుంటూ ఈ పున్నమి రోజున అంత పవిత్రమైన రోజున ఈ దీపాన్ని వెలిగించుకుని ప్రతి ఒక్కరం పేరు పేరున మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగించుకుని సంవత్సరం పొడుగుతున్న స్వామి ఈ దీపాన్ని నువ్వు స్వీకరించు స్వామి అని చెప్పేసి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరము కూడా ఆ జ్యోతుల్ని పేరు పేరున వెలిగించుకుని ఇక స్వామివారికి నమస్కారం చేసుకుంటాము. ఇక ఈ అరటి జోరునైతే గనక మన తోటలో చిన్న చిన్న అరటి మొక్కలు అయితే ఉన్నాయండి. ఒక అరటి మొక్కనైతే తీసుకుని ఇక దాంట్లోంచి ఈ జోరులు మనకి ఊర్లో అయితే చక్క పంచి పెడతారండి. అరటి జోరు కావాలా అని అడుగుతూ ఉంటారు. ఇక ఈ అరటి డొప్పల్లో మనకి ఏంటంటే పారే ఏరుల్లో కానీ చెరువుల్లో కానీ పెద్ద పెద్ద కాలువల్లో కానీ చక్కగా దీపాల్ని పసుపు కుంకుమ గంధము అక్షంతలు చక్కగా రెండు పుష్పాలు పెట్టి ఇక స్వామివారికి అలా దీపాలని గంగా నది పైన ఆ దీపాలను వదులుతారండి. చక్కగా తేలుతూ వెళ్తూ ఉంటే ఎంత అందంగా అనిపిస్తుందో. ఆ ఆకాశ దీపాలను నమస్కరించుకుంటూ చక్కగా మనం పూజ అయితే చేసుకుంటాం కదండి. ఇక తెల్లవారుజామున ఇదిగోండి నేనైతే ఒక మట్టి పాత్ర తీసుకొని ఆ మట్టి పాత్రలో ఇలా మనకి గంగా యమున నర్మదా సింధు కావేరి జలస్మిత అని చెప్పి కాసింత పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి ఆ ఆవాహనం చేసి, తల్లి నేను ఇవే నేను గంగా నదితో సమానంగా నేను భావిస్తున్నాను స్వా తల్లి అని చెప్పేసి చక్కగా ఆ ఆ నీటిలో ఆ ఒత్తులనైతే వెలిగించుకున్నానండి. అలాగా ఇక చక్కగా అలా తేలుతూ ఉంటే ఆ జ్యోతులను చూస్తూ కూడా ఎంత ఆనందం పొందుతామో కదండి. ఇక నెక్స్ట్ మనం ఏంటంటే ఈ ఒత్తుల్ని వన్ బై వన్ ఒక్కొక్కరు అందరం కూడా స్నానాలు చేసి వచ్చి చక్కగా నమస్కరించుకొని ప్రదక్షిణలు చేసి మన ఇంట్లోనే తెల్లవారుతుండగా చూసారు కదా వెలుతురు కూడా ఎలా వస్తుందో చక్కగా పూజ అయితే చేసుకున్నామండి. వీలైనంత వరకు కూడా మనకి దేవాలయాలు ఉన్నా కూడా దేవాలయాల్లో చక్కగా వేసి వెళ్ళి చేసుకోవచ్చండి. ఎంత అందంగా అనిపిస్తుందో కదా, దేవుడి దర్శనము అవుతుంది, మనం దీపం కూడా వెలిగించుకున్నట్టు అవుతుంది. ఇక వీలు కాలేనప్పుడు ఇక్కడ మన ఇంటి దగ్గర ఇలా చక్కగా తులసమ్మ దగ్గర ఉసిరి, మారేడు, తులసి పెట్టుకుని చక్కగా ఇక్కడైనా చేసుకోవచ్చు. తర్వాత సాయంత్రం పూట కానీ వీలైనప్పుడు వెళ్ళి దేవాలయానికి దర్శనం చేసుకోవచ్చు. ఇక ఇదండి నా పూజా విధానం అనేది. సింపుల్గా ఉన్నంతలోనే హైరానా పడకుండా ఎలా వీలుంటే అలా చేసుకునే విధానం అండి. ఉదయాన్నే ఇలా పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. చక్కగా తెల్లవారుతుంటుంటే మన చెట్ల మీద చిలకలు కీచు కీచు మన అరుస్తుంటుంటే ఎంత అందంగా అనిపిస్తుందోనండి. ఇక తర్వాత ఈ కార్తీక దామోదరుడికి ఇక ఇంటి దగ్గర చక్కగా అభిషేకం చేసుకుని ఇక కాసిన నీళ్లు సూర్య భగవానుడికి సమర్పించి ఆజ్యం సమర్పించి ఇంట్లో కూడా చక్కగా నిత్య పూజ ఇలా తులసి పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఇక ఈ రోజు వచ్చేసరికి మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు కూడా చాలా వరకు కూడా అందరూ ఎన్ని పనులున్నా కూడా ఓం నమ శివాయ అంటూ కనుక గడుపుతుంటే చాలా మంచిది కదండి. ఇక మా గుమ్మం ముందు పెట్టుకునే ఈ పువ్వుల గురించి అయితే ఒక చిన్న వీడియో నేను అప్లోడ్ చేశానండి. మనం రాగి చెంబుల్లో కానీ లేదంటే ఇలా గాజు బౌల్స్లో కానీ చక్కగా పువ్వులు పెట్టి పెట్టుకుంటూ ఉంటాం ఇంటి ముందు. పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి, కాదంటలేదు. కానీ ఇంటి ముందు లక్ష్మీ కళ అండి. ఈ లక్ష్మీ కళ అనేది మనకి పువ్వుల్లోనూ, పసుపు, కుంకుమ, దీపం రూపంలో ఎన్నో రకాలుగా లక్ష్మీ కళ అనేది మనకి మనం భారతీయ సాంప్రదాయంలో బయటకు వస్తూనే ఉంటుందండి. ఇక ఉట్టిపడే ఆ భారతీయ సాంప్రదాయాల్ని మనం అన్నీ కూడా చక్కగా మన ఇంటి ముందు చుట్టుపక్కల పెట్టుకుంటే ప్రశాంతంగా ఉండడమే కదండి. ఎదురైనా వచ్చినప్పుడు కూడా చూసి చాలా అందంగా పెట్టుకున్నారని అంటే ఒక చిన్న ఆనందాన్ని వాళ్ళు పొందుతారు, మనకి అందించినట్టు అవుతుంది కదండి. ఇక అదండి మన భారతీయ సాంప్రదాయంలో ఉన్న గొప్పతనం. ఈ పూజలు పునస్కారాల రూపంలో మనం చక్కగా మనసును ప్రశాంతంగా పెట్టుకొని పీస్ఫుల్గా మన మైండ్ సెట్ని పెట్టుకొని భగవత్ ప్రాప్తిని పొందాలని కోరుకుంటూ ఈ కార్తీక మాసం అంతా కూడా అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. చంద్రుణ్ణి చూసి ఆ చంద్ర దర్శనం కూడా చేసుకొని ఇక స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత ఇక ఉపవాస దీక్షను సమర్పించి స్వామివారికి చక్కగా మనం పూజా విధానం అనేది కంప్లీట్ చేసుకుంటామండి. శివపురాణం లాంటివి చక్కగా చదువుకున్నా కూడా, వినిపించినా ఎవరికైనా, లేదంటే ఫోన్లో విన్నా కూడాను చాలా చాలా మంచిది కదండి. ఇక కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మళ్ళీ ఒక మంచి వీడియోతో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. ఇక ఉంటానండి మరి.